హాయ్ అండి అందరికీ. అలసందలు లేదా బొబ్బర్లు అంటారు. ఇది మంచి ప్రోటీన్ ఫుడ్. దీన్ని మనం ఎక్కువగా వడలు లేదా గారెల్లాగా చేసుకుంటాము. ఇంకా వీటితో దోశలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెండు రకాలుగా చేసుకుంటున్నాను. దోశలకు కొంచెం, ఇలా గారెలకు కూడా. ఇప్పుడైతే నేను దోశలు వేసుకుంటున్నాను. మిక్సీలోకి పప్పు తీసుకొని వడకట్టుకొని ఉంచుకున్న, శుభ్రంగా నైట్ అంతా నానబెట్టి రాళ్ళు లేకుండా కడిగి స్ట్రైనర్లో వడకట్టుకున్న తర్వాత మిక్సీలో సాల్ట్ వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. కొన్ని అటుకులు కూడా అప్పటికప్పుడు నానబెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ ముందు సాల్ట్ కొంచెం వేసి వాటర్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇక్కడ ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, జీలకర్ర, గల్లుప్పు అవి కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి పేస్ట్ లాగా. ఆ తర్వాత ఇక్కడ కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. ఇష్టం ఉంటే పసుపు యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. సాల్ట్ వాటర్ సరిపడా చూసుకొని దోసపిండిలాగా కలుపుకొని ఇలా దోశలాగా వేసుకోవాలి. రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. రెగ్యులర్ దోశ కన్నా కొంచెం ఒక ఒక వన్ టూ మినిట్స్ ఎక్కువ టైం పడుతుంది. దీన్ని మనం మంచి టేస్టీ చట్నీతో సర్వ్ చేసుకోవడమే. ఇక్కడైతే నేను మా హోమ్ మేడ్కి ఇచ్చాను. తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఎప్పుడైనా టీ ఇస్తుంటాను, ఎప్పుడన్నా ఇట్లా tiffin కూడా పెడుతుంటాను అవైలబిలిటీ బట్టి. కర్రీస్ కూడా ఏదన్నా ఉన్నప్పుడు ఎప్పుడైనా ఉంటే ఎక్స్ట్రా అలా ఇస్తుంటాను. తనైతే తిని చాలా బాగుంది అని చెప్తుంది అనమాట ఇక్కడ. Thank you for watching.